హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఈరోజుటి స్పెషల్ వీడియో అయితే వేశానండి నేను. భీముని అమావాస్య ప్రత్యేకతగా అంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళ భర్తకి తను పూజలు అయితే చేయాలి కదా, అలా ఈరోజు నేను కూడా మా ఇంట్లో చేసుకున్నానండి. నేను ఇలా అయితే ప్రతి సంవత్సరం చేస్తానండి. మంచిగా నేను గ్రాండ్గానే చేసేదాన్ని. ఈరోజు అయితే నేను కొద్దిగా సింపుల్గానే చేశాను. ఈరోజుటి స్పెషల్ అయితే ఇదేనండి. ఇలా మంచిగా మీరు దేవుణ్ణి ఎలా కొలుస్తారో అదేవిధంగా మీ పతి దేవుణ్ణి కూడా కొలవాలన్నమాట. నేను కూడా మా ఇంట్లో ఈరోజు మా పతి దేవుణ్ణి అయితే పూజించుకున్నాను. అదే ఈరోజు టీవీ ఎపిసోడ్లో మీన్ ఈ వీడియోలో అయితే నేను చూపించడం అయితే జరిగింది. మంచిగా భీముని అమావాస్య రోజు ఇంట్లో కూడా పూజ చేసుకొని తర్వాత మా ఆయనకు కూడా పూజ చేశాను అన్నమాట. నేను లక్ష్మికి అయితే పూజ చేశాను మొదట, తర్వాత మా హస్బెండ్కి పూజ చేయడం అనేది జరిగింది. ఇది నేను మా పెళ్ళైనప్పటి నుంచి చేసుకొస్తున్నానండి. సుమారు పద్నాలుగేళ్ళ నుండి నేను ఈ పద్ధతిని నేను చేస్తూనే ఉన్నాను. ఒక సంవత్సరం కూడా నేను విడలేదన్నమాట. నేనైతే చేస్తూ వస్తున్నానండి. ఈ ఇది నాకు మా అత్త వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారండి. భీముని అమావాస్య రోజు హస్బెండ్కి కాళ్ళకైతే పూజ చేయాలని మా అత్తగారు చెప్పారు ఈ విషయం. అదేవిధంగా మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు కూడా చెప్పినారు ఇది పద్ధతి అయితే ఉందని. కాకపోతే నేను పెళ్ళైనప్పుడు ఇంకా ఈ పద్ధతిని నేను పాటిస్తూ వస్తున్నాను. సంవత్సరం సంవత్సరం మిస్ కాకుండా అయితే చేస్తున్నానండి. ఇది వీడియోకైతే మాత్రం చేయలేదు, నేను సంవత్సరం సంవత్సరం చేస్తాను. పద్నాలుగేళ్ళ నుంచి చేస్తూ వస్తున్నాను. మంచిగా ఈరోజు భీముని అమావాస్య పూజ అయితే మంచిగా చేసుకున్నాం మా ఇంట్లో. మరి మీరెందరూ ఎలా చేసుకున్నారు, మీ భక్తిని ఎలా ప్రదర్శించారు, అది దేవుడి కొరకు పూజ చేశారు లేదా మీ హస్బెండ్ కొరకు చేశారా, లేదంటే పెళ్ళి కాని వాళ్ళైతే ఎలా పూజ చేశారు అనేది కామెంట్ అయితే పెట్టండి వీలుంటే. మంచిగా నా వీడియోనైతే ఆరాధిస్తున్న వీడియోలన్నింటినీ మీరు క్రమం తప్పకుండా చూస్తున్నందుకు అందరికీ thanks. ఈరోజుటి ఎపిసోడ్ అయితే ఇదేనండి. నేను ఈరోజు వేరే ఏం చేయదలుచుకోలేదు. ఇంట్లో మంచిగా పూజ చేసుకొని ఈరోజు భగవద్గీత కూడా చదవలేను, నేను చదవలేకపోయాను, ఎందుకంటే ఈ ఒక బిజీలో ఉండిపోయాను. ఈరోజు స్పెషల్ కోసమని ఇంట్లో స్వీట్ చేసి చక్కగా లడ్డు చేసి పూజ చేసుకొని దేవునికి పూజ చేసి మా ఆయనకి కూడా పూజ చేస్తున్నాను. చూడండి, తప్పుగా అయితే అనుకోకండి, ఇది నేను సంవత్సరం సంవత్సరం చేస్తూ వస్తున్న ఆనవాయితీ, అందుకే దాన్ని కూడా వీడియో తీసాను అన్నమాట. వీడియో కోసం అయితే చేయట్లేదు. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే పెట్టండి. చాలా సింపుల్గానే చేశాను ఈ సంవత్సరం అయితే నేను, ఇంకా గ్రాండ్గాను చేసుకునేదాన్ని, చాలా సింపుల్గానే చేశాను నేను ఈరోజు. మరి మీరు ఎలా చేశారు, అనేది నాకు వీలుంటే రిప్లై పెట్టండి. భీముని అమావాస్య విశేషత నేను మంచిగా చెప్పాను కదా. ఈరోజు ఎలాంటి వాళ్ళైనా లక్ష్మీని కొలిచితే కూడా కానీ లక్ష్మి ఇట్టే వాళ్ళ ఇంటికి వస్తుందండి. అంటే భక్తితో అమావాస్య కదా, ప్రతి అమావాస్యకు కూడా మనం లక్ష్మిని కూడా మంచిగా పూజిస్తే చాలా మంచిది. దాంట్లో ఈరోజు భీముని అమావాస్య, ఎస్పెషల్లీ భీముని అమావాస్య కాబట్టి మన భర్త యొక్క ఆయురారోగ్యాలు మంచిగా ఉండాలి. ఎందుకంటే కుటుంబాన్ని పోషించేది తనే కాబట్టి, అంటే మెయిన్ అంటే పెద్దవాళ్ళు ఒక కుటుంబానికి అంటే అది భర్తే కాబట్టి భర్త యొక్క పాదాలకి పూజ చేయడం అంటే భగవంతునికి పూజ చేసినట్టే తన దగ్గర ఆశీర్వాదాన్ని అయితే పొంది మన కుటుంబాన్ని మంచిగా చూసుకోమని మరి దేవుని మనం ఎలా వేడుకుంటామో అలాగే మన భర్తతో కూడా మొరపెట్టుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీ అండి. అందుకే నేను కూడా సంవత్సరం సంవత్సరం చేస్తూ ఉంటాను. ఇంతవరకు ఓపికగా మీరు నా వీడియో చూస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. నేనైతే మంచిగా పూజ చేసి మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. Thank you thank you for watching అండి. మంచిగా మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి.